డి న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్య అంశాలు. ఏడుగురు వికలాంగుల ఉద్యోగుల తొలగింపు రద్దు చేస్తూ వారికి వెంటనే బకాయిలు చెల్లించాలని హైకోర్టు ఆదేశించింది. ఆంధ్రప్రదేశ్ వికలాంగుల కోఆపరేటివ్ కార్పొరేషన్లో పనిచేస్తున్న ఏడుగురు ఉద్యోగులను ఏకపక్షంగా తొలగించడం చెల్లదని హైకోర్టు తేల్చి చెప్పింది. దృష్టి లోపంతో ఉన్న దివ్యాంగులు ఉద్యోగులకు సంబంధించిన ఏడుగురు ఉద్యోగులకు సంబంధించి రెండున్నర దశాబ్దాల తర్వాత వయసు నిర్ధారణ పరీక్షల ద్వారా వారికి నిర్బంధ ఉద్యోగ విరమణ ఉత్తర్వులు జారీ చేయడాన్ని కోర్టు తప్పుపట్టింది. ఆ ఉత్తర్వులను వెంటనే రద్దు చేయాలని కోర్టు ఆదేశించింది. పంతొమ్మిది వందల ఎనభై పంతొమ్మిది వందల తొంభై మధ్యకాలంలో వికలాంగుల కోఆపరేటివ్ సంస్థలో చేరిన తమను ఉస్మానియా ఫోరెన్సిక్ మెడిసిన్ విభాగం నిర్వహించిన వయసు నిర్ధారణ పరీక్ష ద్వారా రెండు వేల పన్నెండు ఆగస్టులో తొలగించడాన్ని సవాల్ చేస్తూ హైదరాబాద్కు చెందిన మలేష్ మరో ఆరుగురు రెండు వేల పదిహేడులో హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్పై జస్టిస్ నాగేష్ భీమాపాక ఇటీవల విచారణ చేపట్టారు. పిటిషనర్ తరపున న్యాయవాది నరేష్ కుమార్ వాదనలు వినిపించారు.
వాదనలు.
రెండు దశాబ్దాల క్రితం ధృవీకరించిన జనన తేదీలు ఉన్న సర్వీసు రికార్డులను పరీక్షల ద్వారా నిర్ణయించడం చెల్లదన్నారు. ఒక్కొక్కరికి ఏడేళ్లు పైగా సర్వీసు ఉందని నోటీసు ఇవ్వకుండా ఉత్తర్వులు జారీ చేయడాన్ని కోర్టు తప్పుపట్టింది. వీరి సర్వీసు రికార్డులో వయసు వివరాలు అఫిడవిట్ ద్వారా నమోదయ్యి అందువల్ల వైద్య బోర్డు ద్వారా నమోదయ్యి వైద్య బోర్డు ద్వారా వయసు ధృవీకరణ ప్రక్రియ నిర్వహించడం జరిగిందని, ఉద్యోగ విరమణ వయసుకు చేరుకున్నారని కార్పొరేషన్ తరపున ప్రభుత్వ న్యాయవాది వాదనలు వినిపించారు.
వీరి సర్వీసు రికార్డు వయసు వివరాలు అఫిడవిట్.
ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత వైద్య నివేదికలపై ఆధారపడటం, ఉద్యోగుల వ్యక్తిగత వివరణ తీసుకోకుండా తొలగించడం చెల్లదన్నారు. ఒకసారి ఉద్యోగంలో చేరినప్పుడు పుట్టిన తేదీని ఆమోదించిన దానిపై చర్య తీసుకుంటే విధానపరమైన రక్షణ చర్యలు అమలు చేయాల్సి ఉందన్నారు. దివ్యాంగుల ఉద్యోగులను తొలగింపు ఉత్తర్వులను రద్దు చేస్తూ తీర్పు వెలువరించారు. దివ్యాంగుల ఉద్యోగులకు రావాల్సిన వేతన బకాయిలతో పాటు పదవీ విరమణ ప్రయోజనాలు అందించాలని కోర్టు ఆదేశించింది. దివ్యాంగుల ఉద్యోగులకు అనుకూలంగా హైకోర్టు తీర్పు ఇవ్వడం పట్ల దివ్యాంగుల ఉద్యోగ సంఘాలు హర్షం వ్యక్తం చేశాయి.